మా సతీ మా సతీష్ ఖాన్ తమ్మింది మా సతీష్ ఖాన్ తమ్మింది వల్ల
రావట్లేదే.
పెద్ద మనిషి వచ్చింది.
ఓ కాలమా
ఇది నీ
అన్నదమ్ములు అంటేనే బలగం కదన్నా, బలగం కదన్నా.
ఏం చెప్పావురా?
దయతలిచి
ఉంటే
మనసు ఉంటే
మన సంతోషంగా మనం ఏం చేసుకున్నా అది మన తృప్తి.
నాకు అర్థం కాలేదు సార్.
ఎలానా?
ఏ దేవుడు దేవుడు దేవుడు.
నువ్వు దేవుడు స్వామి.
ఎలానా రైసా?
నాకు ఓన్లీ బ్లాక్ కాఫీ.
అమ్మా
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
బిడ్డ ఇది నా అడ్డా.
నాదేరా.
మా తమ్ముడు నాకు ఇవాళ ఈ యొక్క ఛానల్లో మాకు మంచి
యూట్యూబ్ ఛానల్ కంటెంట్ ఉంటుంది, మంచి టైం పాస్ అవుతుంది వీడియోస్. లైక్ చేయండి, చెప్పను లైక్ షేర్ కామెంట్.
లైక్ చేయండి, షేర్ చేయండి, అంతకంటే ఎక్కువ ఆయన ఎక్కడెక్కడనో చేసుకొని ఎన్నో ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో ఆగో చెప్పాను, త్యాగాలు కాదు చెప్పాను.
ఎన్నో ఓకే ఓకే.
ఒకటి ఏంటంటే ఏదైనా తట్టుకొని పోవాల్తుడు.
అది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
ఏదైనా తట్టుకొని ఒక వాగు వచ్చినా వంక వచ్చినా
ఇప్పుడు ఏడొస్తున్నాయి వాగులు?
వస్తున్నాయి
వస్తున్నాయి ఖమ్మంలో మొత్తం మొత్తం మునిగి.
ఖమ్మం వస్తుంది, ఆ భీమలింగం వస్తుంది, ఇవన్నీ తట్టుకొని సేవ్ చేసుకొని వెళ్ళిపోతున్నాయి ఆయన.
ఓకే,
ఆ? ఇవన్నీ సేవ్ చేసుకొని వెళ్ళిపోతుండ్రు.
అందుకే సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
రుద్రెల్లి కాడ వాగు వస్తుంది, అది తోవ బంద్ చేసారు.
ఆ, రుద్రుడి కాడ బాగా వస్తుంది, భీమలింగం కాడ బాగా వస్తుంది.
అన్న సత్యనా సత్యనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పన్నా.
ఇవన్నీ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు అన్ని చేసుకొని
అది సబ్స్క్రైబ్ అంటే ఏ- చెప్పానా?
మీరు అభిమానులు సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని
Like, share and subscribe.
అబ్బా ఇది అన్న ఆశీర్వాదం
మీ యొక్క ఆశీర్వాదం ఉండి మా మీద
దయతలిచి
దయ-
కృప కృప తలిచి ఓ ప్రభువా, హే హరి రామ్ ఏ కృష్ణ వందే జగత్ ఏ క్యా హువా. ఆ, దా వచ్చింది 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 పెద్ద మనిషి వచ్చింది.
ఓ కాలమా
ఇది నీ గానమా. అంత మన
మమతను పెంచి
ఆ, ఏం
మమతను మించి కలకానిదే.
ఓ ఇలా పాటలు ఉంటాయి. ఓన్లీ మన ఇది పేగా ఉంటది. ఓ
ఓ నీ అబ్బా ఆపరదే.
ఓ కాలమా
అన్నా రాకం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఏందన్నా?
బాలసుబ్రహ్మణ్యం కాదు,
ఇక్కడ చేస్తా, ఇక్కడ చేస్తా.
ఓ కాలమా
ఇది నీ గానమా.
ఇది అది బంద్ చేయి.
ఓకే వచ్చిందా?
ఇంకోటి పెడితే నా బంద్ చేయాలి.
ఓకే వెళ్ళ వెళ్ళ.
సతే ఇది పెద్ద కట్టుకొట్టు ఈ మ్యాజిస్ట్రేట్ మీద
అది వచ్చినామా?
నువ్వు ఎక్సలేటర్ వస్తుంది, నువ్వు స్మూత్ వస్తున్నావు.
ఎక్సిలేటర్ వస్తలేడు. నిత్య ఆనంద పురుషుడు ఎలానా?
ఏ దేవుడు దేవుడు దేవుడు.
Okay okay okay.
కానీ మనం వచ్చినాక జాగ్రత్త సంతోషపడ్డాం, ఒక్కటి చాలు రా.
సంతోషం అంతే. ధైర్యం.
మనం ఎంత చేసుకున్నా వేస్టే, మన అందరం చూసింది కాబట్టి మనం ఏం చేసినా వేస్టే. మన సంతోషంగా మనం ఏం చేసుకున్నా అది మన
తృప్తి.
దేవుడు స్వామి.
అన్న ఇదే ధైర్యం మాటలు చెప్పాలి కదా పెద్ద మనిషి. లేట్ గానే లేటెస్ట్ గా చెప్పినా నన్ను.
అన్నదమ్ములు అంటేనే బలగం కదన్నా, అన్నదమ్ములు అంటేనే బలగం కదన్నా.
చిన్న కొడుకా మొయిలన్న అన్నంటే తండ్రినిక తండ్రి.
నీ అమ్మ.
ఇప్పుడు మనందరం కలిసినాం. ఆ తర్వాత మీరు ఏమైపోయారు నాకు సంబంధం రా భయ్. సార్
బలగం సినిమాలో కూడా ఈశ్వరుడు డైలాగ్ చెప్పలేనాడు, చెప్పలేడు.
అరే పర దర్గా వెళ్ళేసి డైలాగ్ పెట్టరా భయ్ ఆడ. మలేషియా పెట్టు మలేషియా.
మనవానికి మనం ధైర్యం ఇవ్వాలి ఎప్పుడైనా, ఏమంటావు అన్న? ఆ సపోర్ట్
నాన్ స్టాప్ పొంగనే పోయి పెట్టాడు. ఆవు పొంగనే పోయి పెట్టాడు.
మరి అది ఎప్పుడు ఉడకాలి? ఎలానా రైసా?
Four by five.
అది కూడా పెడతా. నాకు ఓన్లీ బ్లాక్.
అమ్మా.
నా పిల్లల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు.
అది
నా పిల్లల నీ పిల్లల గురించి మంచి తమ్మి,
మంచి.
అది ఆ,
యూట్యూబ్ లో పెడుతున్నాడు ఆగా.
పెట్టుకుంటా. మా ఎల్లనా నేను పెట్టుకోదా? మా ఎల్లనా ఫేమస్ చేయాలి నేను ఎట్లా ఉన్నావా అనా. అసలు ఏ- మనం ఏదైనా మనం
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు.
తెలిసినప్పుడు ఎంజాయ్ చేసుకోవాలి. అది ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. ఇది ఎట్లన్నా ఏదైనా అల్టిమేట్ అదే వస్తా లాస్ట్ ఏది అటుకపో.
మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఒకటి ఒక్క విషయం చెప్తున్నా, ఏ విషయంలో అయినా లక్ష కోట్ల విషయంలో అయినా మా సతీ మా సతీష్ ఖాన్ తమ్మింది మా సతీష్ ఖాన్ తమ్మింది వల్ల ఎలాంటి అవసరం ఉంటుంది, నా కోసం ప్రాణమని ఇస్తాడు. ఇది నాకు తెలిసిన విషయం. నా తమ్ముడు నా ప్రాణమని ఇస్తాను నేను.
ప్రాణం
దానం కాదు, నేను చచ్చిపోతా అంతే.
కృష్ణ, సత్యానా? అద్దు, ఆ దమ్ముల అనుబంధం జన్మ జన్మల అన్నా.
మరి నువ్వు ఎటు పోయినావు? తమ్మి నువ్వే.
నేనుంటా.
నేను ఆడ వీడియో ఆన్ చేయి.
నేను చేసినా.
One place. ఆయ్.
ఆ, నీ మన అన్న మన ఫోనేదానా? ఏ రమన్ అందరు ఏం పిల్ల అన్న
యూట్యూబ్ ఛానల్ ఉండాలి.
ఇది మన
లేకపోతే ఏమైనా చేస్తున్నా? ఆ? తీ, తీ, తీ. బయట బ్యాగ్ ఉంటే
మనసు ఉంటే
అమ్మా, నీ కెమెరా నీ కెమెరా
ఆ, ఓకే.
ఏడ పోతాను మళ్ళా.
మీరు మొత్తం ఏం పని పెట్టిర్రు, ఏం చేస్తున్నారు నాకు అర్థం
ఆ?
ఏంటంటే జస్ట్
ఓకే.
అరే దీన్ని వేస్తుంటే ఏం కూర? అరే ఫేక్ వీడియో, ఫేక్ వీడియో
ఇది ఎందుకంటే మా అన్న
ఫేక్ వీడియో ఇది అంతే. ఫేక్ వీడియో ఇది ఎవరు చూడకూర్రి.
తన.